నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గంలో ఇరవై ఐదు లక్షల రూపాయల సీఎం సహాయ నిధి చెక్కులను డోన్ ఎమ్మెల్యే Kotla Jayasurya Prakash రెడ్డి బాధితులకు అందించారు. ఇక అనారోగ్యం పాలై వైద్యం సహాయం కోసం ఎదురు చూస్తున్న వారిని గుర్తించి సీఎం దృష్టికి తీసుకువెళ్లామని చెప్పారు. బాధితుల పట్ల సానుకూలంగా స్పందించిన ముఖ్యమంత్రి డోన్ నియోజకవర్గానికి సుమారు ముప్పై ఐదు లక్షలకు పైగా నిధులను విడుదల చేయడం జరిగిందని ఎమ్మెల్యే కోట్ల తెలియజేశారు. అలాగే ప్యాపిలి మండలంలో హార్టికల్చర్ అభివృద్ధికి కావాల్సిన అన్ని చర్యలు చేపడతామని ఆయన రైతులకు హామీ ఇచ్చారు.
నేను మా మా డోన్ నియోజకవర్గంలో చాలామంది ఆపరేషన్ చేసుకుని ఆరోగ్య ఆరోగ్యశ్రీ కింద కవర్ కవర్ కాకుండా ఉంది. వాళ్ళు ఆపరేషన్ అయిపోయినాక వాళ్ళ బిల్స్ కూడా సీఎం సాయం కింద పెట్టాను. అప్రూవ్ అయిపోయింది. దాదాపు ఇంతవరకు ఈ షార్ట్ టర్మ్లో ముప్పై ఐదు లక్షల ఐదు వేలు వచ్చాము. ఇంకా రాబోతున్నాయి. ఇంకా నేను ముఖ్యమంత్రి గారితో రిక్వెస్ట్ చేసి ఫిఫ్టీ పర్సెంట్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆరోగ్యశ్రీ వలన ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తే వాళ్ళకు.